Hello friends, welcome to our channel Maata Muchata. Corona విలయ తాండవానికి జనం పిట్టల్లా వాలిపోతున్నారు. చిన్న పెద్ద పేద ధనిక అని తేడా లేకుండా అందరినీ చుట్టుముట్టేస్తుంది ఈ మాయదారి కరోనా. ఇప్పుడు తాజాగా ఈ వైరస్ బారిన పడి మరణించాడు ప్రముఖ సినీ నటి భర్త మరియు నిర్మాత రాము. అతనెవరని ఆలోచిస్తున్నారా? వివరాల్లోకి వెళ్లే ముందు మాట ముచ్చట ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సినీ నిర్మాత నటి malashree భర్త కునిగల్ రాము కరోనాతో మరణించారు. గత మూడు రోజులుగా కరోనాతో పోరాడుతున్న ఆయన సోమవారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. కన్నడ సినీ పరిశ్రమలో కోటి రాముగా పేరు తెచ్చుకున్న Ramu A K forty seven, lock of death, Kalasipalya లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలను నిర్మించి సక్సెస్ఫుల్ నిర్మాతగా కన్నడలో పేరు తెచ్చుకున్నారు. అయితే గత వారం అనారోగ్యం కారణంగా టెస్ట్ చేయించుకోగా కోవిడ్ అని నిర్ధారణ అయింది. కాగా శుక్రవారం నుంచి ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడంతో బెంగళూరులోని ఎంఎస్ రామయ్య హాస్పిటల్లో చేర్పించారు కుటుంబ సభ్యులు. కాగా నేటి సాయంత్రం ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూనే కన్నుమూశారు. కాగా లేడీ ఓరియంటెడ్ సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది నటి malashree. ఆమె తెలుగు, కన్నడ, తమిళ భాషలో స్టార్ హీరోయిన్ గా నటించి పేరు తెచ్చుకున్నారు. ఇక హీరోయిన్ గా ఉన్న సమయంలోనే malashree ని పెళ్లి చేసుకున్నారు రాము. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. రాము మరణ వార్తతో కన్నడ చిత్ర పరిశ్రమలు విషాద ఛాయలలుముకున్నాయి. అంతేకాకుండా అనేక మంది టాలీవుడ్ సినీ ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అలాగే కమెంట్ చేయండి. మరియు మాట ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే ఎర్రటి గంట బెల్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.